తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి, జ్యువెలర్ షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, ఈ నకిలీ పోలీస్ అనేవాడు బంగారం షాప్ల వాళ్ళని, స్వర్ణకారులని ఫోన్లు చేస్తూ మాకు సప్నా శ్రీనివాస్ అనే ఇద్దరు భార్యాభర్తలు దొరికిర్రు, వాళ్ళు దొంగతనం చేసిర్రు, మీ దగ్గర బంగారం అమ్మిర్రు, కేసు అవుతుంది, మీ మీద కూడా కేసు అవుతుంది అని భయభ్రాంతులకు గురి చేస్తూ ఫోన్పేలు, గూగుల్ పేలు చేయించుకునేవాడు. అయితే మొన్న ఒక 3 నెలల క్రితం, 3-4 నెలల క్రితం సూర్యాపేట జిల్లాలో కేసు బుక్ అయింది. వాళ్ళ పైన ఒక నలుగురు వ్యక్తులు దొరికిర్రు, జైలుకు కూడా పోయారు. మళ్ళీ బయటకు వచ్చినట్టున్నారు, మళ్ళీ స్టార్ట్ చేసిర్రు ఫోన్లు. హైదరాబాద్ దిల్సుఖ్నగర్ ప్రాంతానికి చెందినటువంటి మన స్వర్ణకార సోదరునికి ఫోన్లు స్టార్ట్ చేసిర్రు మళ్ళీ. అదిలాబాద్ జిల్లా ఇచ్చోడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుతున్నా, నేను నర్సిరెడ్డి S.I.ని మాట్లాడుతున్నా, మీ పైన కేసు అవుతుంది, మీ షాపు ఈ బిల్లులున్నాయి అని చెప్పేసి ఈరోజు పొద్దున్న నుండి ఫోన్లు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా మనకు ఫోన్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్కు ఫోన్ చేయమంటారు. ఏదన్నా సంఘటనలు జరిగితే ఇట్లాంటి మోసగాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే 1930కి ఫోన్ చేయమంటారు. 1930కి ఫోన్ చేస్తే ఇంగ్లీష్ అయితే ఇది నొక్కండి, తెలుగు అయితే 2 నొక్కండి, అది నొక్కండి, ఇది నొక్కండి. ఆ తెలుగు నొక్కిన తర్వాత మళ్ళీ ఈ కంప్లైంట్ అయితే ఇది, ఆ కంప్లైంట్ అయితే అది చెప్పారు. మళ్ళీ 4వ నెంబర్ నొక్కిన తర్వాత ఇక మ్యూజిక్ వస్తూ ఉంది. ఎవరు లైన్లకు వచ్చింది లేదు, ఏం ప్రాబ్లం అని అడిగింది లేదు, కంప్లైంట్ తీసుకున్నది లేదు. ఇది 1930 పరిస్థితి. ఒకసారి ఎవడైతే నర్సిరెడ్డి S.I నేను ఫోన్ చేసిండో ఆ నెంబర్కి మనం ఫోన్ చేద్దాం.
హలో.
హలో.
ఎక్కడ SI అండి మీరు?
చెప్పండి, ఎవరు?
హలో.
చెప్పండి, ఎవరు?
మేము హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
అదే దిల్సుఖ్‌నగర్ ఫోన్ చేసిరట కదా, ఎవరో దొంగలు దొరికిరని.
ఏ షాప్ పేరు, ఏం పేరు?
సతీష్ కుమార్.
సతీష్ కుమార్. ఓకే, సరస్వతి జ్యువెలర్సా? సరస్వతి జ్యువెలర్సా? చెప్పండి.
అదే ఏంది, అది ఏం జరిగిందని?
అదే ఆల్రెడీ మన వేరే వాళ్ళు ఫోన్ చేస్తే కానీ మా అతని తరపు నుంచి ఆల్రెడీ 10 మంది ఫోన్ చేశారు. రేపు మార్నింగ్ మన వాళ్ళు అక్కడికి వస్తారు. రేపు మార్నింగ్ 8 ఓ క్లాక్ వరకు మన వాళ్ళు అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ మీ పిఎస్ దగ్గర మాట్లాడుకోండి.
ఎక్కడ
మాట్లాడుకొని కేసు ఫైల్ చేసుకుని వస్తున్నారు, FIR తీసుకుని వస్తున్నారు. ఇక్కడ లోకల్ PS inform చేసుకొని వాళ్ళని తీసుకుని వస్తారు ఇక్కడ.
ఓకే, ఓకే. ఎక్కడ పోలీస్ స్టేషన్ అండి మీది?
ఇచ్చోడ పోలీస్ స్టేషన్ వాళ్ళు.
ఇచ్చాడు ఏ డిస్టిక్ వస్తుంది?
అదిలాబాద్.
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 మీరు అక్కడ SIయా?
అవునండి.
ఏం పేరు మీది?
నర్సిరెడ్డి.
ఆ టూ కాలర్లో ఉంది, మీదేనా ఫోటో?
నాది.
మీ పేరు నర్సిరెడ్డి, SI మీరు?
అవునవునండి.
ఎక్కడ పోలీస్ స్టేషను?
ఇచ్చోడ పోలీస్ స్టేషన్.
నన్ను గుర్తుపట్టినావా మరి?
ఎవరు?
నేను కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. ఇంతకుముందు కూడా ఇట్లనే వివిధ రకాల పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఫోన్లు చేస్తే, పేర్లు చెప్పి ఫోన్లు చేస్తే నీకు వార్నింగ్ కూడా ఇచ్చినాం, నీ మీద కంప్లైంట్ కూడా చేసినాము.
ఎవరు చేశారు?
మీరే, మీ గ్యాంగ్ ఉంది కదా నల్గొండ జిల్లాలో.
తెలుసుకొని ఫోన్ చేయండి, అర్థమైందా?
తెలుసుకున్నా, తెలుసుకున్నా.
మీరు ఏం మాట్లాడుతున్నారు మొదలు తెలుసుకొని ఫోన్ చేయండి అంటున్నాను నేను.
తెలుసుకున్నా అని చెప్తున్నా.
తెలుసుకొని నాకు ఫోన్ చేయండి.
నీకు ఫోన్ చేసేదిరా ఫాల్తుగా, నువ్వు ఎందుకు ఫోన్లు చేస్తున్నావు మా వానికి ఊరికే? తలకాయ తిరుగుతుందా నీకు?
ఇప్పుడు చెప్పండి.
ఆ?
ఇప్పుడు చెప్పండి.
తలకాయ ఇట్లా తిరుగుతుందా నీకు? ఎందుకు భయపెడుతున్నావు ఫోన్లు చేసి?
ఓకే.
ఇది కథ. వీనికి గతంలో కూడా చాలాసార్లు వార్నింగ్ ఇచ్చినాం. మొన్నటి వరకు అరెస్ట్ అయిండ్రు, అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చిర్రు. బయటకు వచ్చాక కూడా మళ్ళీ తమాషాలు చేస్తూ ఉన్నాడు. ఆ? అదిలాబాద్ SP గారికి కూడా ఫోన్ చేసి వీని పైన కంప్లైంట్ చేసే ప్రయత్నం చేద్దాం.
హలో.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్, అదిలాబాద్ SP గారా సార్?
చెప్పండి అండి.
సార్, నమస్తే సార్, నా పేరు కొండోజు నరసింహాచారి సార్. ఇది
ఓకే, నరసింహ గారు, చెప్పండి.
విశ్వకర్మ టీవీ. ఏం లేదు సార్, ఒక అతను మా బ్రదర్కు ఫోన్ చేసి, ఇచ్చోట పోలీస్ స్టేషన్, నేను నర్సిరెడ్డి SIని మాట్లాడుతున్నా, మాకు దొంగలు దొరికిర్రు, మీ దగ్గరికి పోలీసు వాళ్ళని తీసుకొని వస్తున్నాము, మీ పైన కేసు.
నర్సిరెడ్డి ఎవరు లేదు, నాకు నంబర్ పంపించండి.
సార్, నెంబరు 87, వాట్సాప్ చేయాలా సార్?
వాట్సాప్‌లో టెక్స్ట్ మెసేజ్ చేయండి.
Okay, okay sir, thank you, thank you sir. విన్నారు కదండి, నర్సిరెడ్డి అనే SI అదిలాబాద్ జిల్లాలోనే లేరు. SP గారు కూడా చెప్పడం జరిగింది. SP గారికి నేను ప్రోగ్రాంలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నెంబర్ కూడా టెక్స్ట్ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేయమని చెప్పారు. తప్పకుండా SP గారికి కూడా నెంబర్ పంపిస్తాం. ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. వాడు ఏ ఫోటో అయితే వాట్సాప్ DPలో ట్రూకాలర్లో పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడో సైడ్కు వాడి ఫోటో టెలికాస్ట్ అవుతుంది. ఎవరో ఒకరు బుట్టల పడితే ఒకరో ఇద్దరో ఈ నెంబర్ మారుస్తాడు. మళ్ళీ మార్చి మళ్ళీ వేరే నెంబర్లకు వెళ్ళి ఫోన్లు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను పదే పదే చెప్తా ఉన్నాను, మన వాళ్ళకి, జ్యువెల్లర్ షాప్ల వాళ్ళకి కానీ, స్వర్ణకారులకు కానీ, బంగారం వ్యాపారస్తులకు కానీ, పోలీస్ వాళ్ళు అనేవాళ్ళు ఎక్కడైనా అక్రమ దొంగ బంగారం కేసు జరిగితే, కేసు అయితే ఫోన్లు చెయ్యరు. ఒరిజినల్ పోలీస్ వాళ్ళు, వాళ్ళు ట్రూకాలర్లో ఇట్లాంటి ఫోటోలు అవి పెట్టుకోరు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఒట్టిగానే మేము పోలీస్ వాళ్ళము, ఇక్కడ దొంగలు దొరికిర్రు, మీ దగ్గరికి వస్తున్నాము, కేసు బుక్ అవుతుంది అనగానే మీరు భయపడి వాళ్ళకు ఫోన్పేలు, గూగుల్ పేలు చెయ్యకూడదు అని చెప్పి చెప్తా ఉన్నాం. మీకు ఎవరైనా ఇట్లాంటి తెలియని వ్యక్తులు మేము పోలీస్ వాళ్ళము, SIలము, CIలము అని ఫోన్ చేస్తే ఇమీడియట్లీ మీ లోకల్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వండి, వాడి పైన కేసు బుక్ చేపియండి. కేసు బుక్ చేపించి ఇమీడియట్లీ మీరు రిసిప్ట్ తీసుకోండి. DGP గారి దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. మనం ఎక్కడ కూడా కేసులు పెట్టకుండా ఏం తీసుకొని వెళ్తాము? కేసులు పెట్టమంటే పెట్టరు. లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పకుండా ఇట్లాంటి వాళ్ళపైన, వాడు పోలీసు వాళ్ళని కూడా నమ్మిస్తాడు. మీ SIకి ఇవ్వండి, మీ లోకల్ పోలీస్ స్టేషన్లో మీ CIకి ఇవ్వండి, నేను మాట్లాడుతా అంటాడు. వాళ్ళు కూడా మాట్లాడితే డిపార్ట్మెంట్ లాగానే మాట్లాడి వాళ్ళని కూడా నమ్మిస్తాడు. వాళ్ళు కూడా ఏం చెప్తారు, లేదంటే ఒడగొట్టుకోండి, ఏదో నిజమే పోలీసు వాళ్ళు ఉన్నట్టు అని చెప్తారు. అట్లాంటి సంఘటనలు కూడా జరిగితే నేను మాట్లాడి కాదు అని చెప్పేసి వాదించి ఇట్లనే ఫోన్ చేసి మాట్లాడి మన వాళ్ళ భయాన్ని పోడగొట్టడం జరిగింది. మళ్ళీ మొదలైంది ఈరోజు పొద్దున. మనకు తెలుసు కాబట్టి మన కోసం మనకు ఫోన్ చేయడం జరిగింది మన మిత్రుడు.
SP గారికి నోటెడ్ ఉంటుంది కదా, ఏం పేరు, నర్సిరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ పరిధిలో లేడు. ఈ ఫోన్ నెంబర్ కూడా ఇమీడియట్లీ ఇప్పుడు సారుకు పంపిస్తాను నేను. కాబట్టి దయచేసి మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఇమీడియట్లీ లోకల్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు అంతే, ఏం చేస్తారు, జైలు పోతారు, దొరికినప్పుడు జైల్లో ఒక 2-3 నెలలు ఉంటారు, మళ్ళీ బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పని చేస్తారు, మళ్ళీ ఇదే, మళ్ళీ సిమ్ములు తీసుకోవడం, మళ్ళీ ఫోన్లు చేయడం బంగారం షాపులకు, స్వర్ణకారులకు, మళ్ళీ డబ్బులు కొట్టించుకోవడం, ఫోన్పేలు, గూగుల్ పేలు, ఇదే పని. వాళ్ళకి ఎప్పుడైతే కఠిన శిక్ష పడుతుందో అప్పుడు ఇట్లాంటివి జరగవు. వాళ్ళని జీవితాంతం జైల్లోనే పెట్టాలి, బయటకు వదలకూడదు. పీడీ యాక్ట్ బుక్ చేయాలి వీళ్ళ పైన. బయటకు వదలడం వలన, వీళ్ళకి బెయిల్ ఇవ్వడం వలన ఏం జరుగుతుంది అంటే బంగారం వ్యాపారస్తులను, వెండి బంగారం వ్యాపారస్తులను, స్వర్ణకారులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇదే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకూడదు, ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఎవరన్నా మీకు తెలియని వ్యక్తులు ఈ రకంగా ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసినా, మీ పైన అక్రమ దొంగ బంగారం కేసు బుక్ అయింది, మీరు పోలీస్ స్టేషన్కు రమ్మని ఎవరన్నా వచ్చినా ధైర్యంగా దమ్మున్న ఛానల్, దుమ్ము లేపడానికి వచ్చిన ఛానల్ Om Vishwakarma TV ఛానల్కు ఫోన్ చేయండి. వాళ్ళ బారి నుంచి మిమ్మల్ని కాపాడే బాధ్యత మాది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ధైర్యంగా ఉండండి ప్రతి ఒక్కరు.